కల్లూరులో మార్మోగిన శ్రీ అవధూత రామిరెడ్డి తాత జన్మదిన వేడుకలు. శ్రీ అవధూత రామిరెడ్డి తాతను వేడుకున్న వారికంతా కష్టాలు తొలగిపోతున్నాయని, కోరుకున్న కోరికలు తీరుతున్నాయని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని శ్రీ అవధూత రామిరెడ్డి తాత దేవాలయ ముఖ్య అతిథులు తెలిపారు.
తాత నమో నమ రామిరెడ్డి తాత నమో నమ ఓం తాత నమో నమ శ్రీ తాత నమో నమ జయ జయ.
భక్త నివాసులు టిఫిన్ వచ్చాడు, టిఫిన్ అందరూ రండి, తాతకు నమస్కారం చేస్తూ.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భక్తులందరికీ ముందుగా శ్రీ రామిరెడ్డి తాతగారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే రామిరెడ్డి తాతగారి అనుగ్రహంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో, రైతులు సుభిక్షంగా, భారతదేశానికి ఎల్లప్పుడూ కూడా సకల విజయాలు కలగాలని, అలాగే ఈ దేశం హిందూ రాజ్యంగా పరిడవిల్లాలని, ఎప్పుడు కూడా ప్రపంచంలోని ఈ భారతదేశం ఒకటవ నెంబర్లో నిలవాలని అటువంటి
ఈరోజు రామిరెడ్డి తాత అవధూత జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ఈరోజు అష్టమి రోజు జన్మించినారు కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ముఖ్యంగా రామిరెడ్డి తాత మాకు చిన్నప్పుడు నుంచి, అంటే 60 ఏళ్ల కిందట ఆయనకు స్వయంగా వచ్చి ఆయనకు ధూపదీప నైవేద్యాలు, అంటే డైరీ బ్రతకుండగానే ఆయనకు అన్ని సేవలు చేసినారు. నేను మా కుటుంబంలో మా అమ్మగారు తన సొంత అమ్మ మాదిరిగానే చూసుకున్నారు.
శ్రీ అవధూత రామిరెడ్డి తాత మహారాజ్కి జై. శ్రీ కల్లూరులో వెలసిన శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి జన్మదిన వేడుకలు ఈరోజు రంగరంగ వైభవంగా తాతగారి బృందావనంలో జరిగినవి. అదేవిధంగా ఇక్కడ ఉదయం నుంచి ప్రత్యేకమైన పూజలు, భక్తులందరికీ వచ్చిన అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ తమ యొక్క కోరికలను, తమ యొక్క ముడుపులను తాతగారు చెల్లించుకొని తాతగారి సేవలో తరిస్తున్నందుకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు జరుగుతున్న దేశం మొత్తం మీద జరుగుతున్న కృష్ణాష్టమి జన్మదిన వేడుకల్లో శ్రీ కృష్ణ పరమ భగవానుడి ఆశీస్సులతో, శ్రీ రామిరెడ్డి తాత ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు లభించాలని, భక్తులందరికీ తాతగారి ఆయురారోగ్యాలు అష్టసంపదలు సిద్ధించాలని మనసారా కోరుకుంటూ శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్ అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి.